యాసంగి సీజన్ అంటేనే చలికాలం. ఈ చలికాలంలో నారు పెరగడం అనేది పెద్ద సమస్యగా తయారైంది. అయితే ఈ చలిని తట్టుకొని నారు కొద్ది రోజుల్లోనే మంచి హైట్ పెరగడానికి తీసుకోవాల్సిన యాజమాన్య చర్యలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మరింత వ్యవసాయ సమాచారం కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నారుమడి విషయంలో తీసుకోవాల్సిన ప్రధాన జాగ్రత్త ఏంటంటే నవంబర్ 10వ తారీఖు నుంచి డిసెంబర్ 20, 25వ తారీఖు లోపే మనం అయితే నార్లు పోసుకోవాలి. అదేవిధంగా నారుమడిని మనం చాలా జాగ్రత్తగా మనమైతే నారు చల్లుకోవడానికి రెడీ చేసుకోవాలి. బాగా దున్ననిచ్చి నాలుగు మూలలు సమానంగా ఉండి నీళ్లు బయటికి వెళ్ళదీస్తే తొందరగా బయటికి వెళ్ళిపోయేటట్టు ఉండాలి. అదేవిధంగా మడులలో కూడా మడి మధ్యలో కానీ చివర్లో కానీ ఎక్కడా నీళ్లు ఆగకోకుండా మనమైతే నారుమడిని అలా రెడీ చేసుకొని నారు పోసుకోవాలి. నారుమడిని సరిగ్గా బాగు చేసుకోకపోవడం కూడా నారు పెరగకపోవడానికి ఒక ప్రధాన కారణం. అది ఎలా అంటే, ఈ శీతాకాలం నారుమడిలో ఉదయం సాయంత్రం నీరు మారుస్తూ ఉండాలండి. లేకపోతే ఈ చల్లటి నీరు నారుమడిలోనే నిల్వ ఉండటం వల్ల చలికి నారుమడి అంతగా పెరగదు. కనుక రెండు పూట్ల నీళ్లు మార్చుకునే వెసులుబాటు ఉండేటట్లుగా నారుమడిని అయితే మనం రెడీ చేసుకోవాలి. మరోపక్క చలి తీవ్రత ఎక్కువగా ఉన్న రోజుల్లో నారుమడిపై చిన్నపాటి పట్టాలు, తారుబాలు కప్పుకుంటే చలి ప్రభావం అంతగా ఉండదు. సో ఈ చలి ప్రభావం వల్ల చాలా ప్రాంతాల్లో జింకులోప సమస్యలు కూడా తలెత్తుతున్నాయి. నారు వయసుకు తగ్గట్టుగా పెరగకపోవడానికి ప్రధాన కారణాల్లో ఈ జింకు సమస్య కూడా ఒకటి. జింకు లోపం ఉన్నట్లయితే ఖచ్చితంగా నారు వయసుకు తగ్గట్టుగా పెరగకోకుండా మనకి జింకు లోపం సమస్య తలెత్తిందని తెలుసుకోవాలంటే మనం నారుమడిని దూరంగా చూసినప్పుడు మనకి ఆకుపచ్చదనం తగ్గి పసుపు కలర్లు లేత ఎరుపు కలర్లో కనిపిస్తూ ఉంటుంది. అలా ఉన్నట్లయితే మనకి ఈ యొక్క నారుమడిలో మనకి జింకు లోప సమస్య ఉన్నట్లుగా గుర్తించవచ్చు. ఇక నారుమడి పెరగకపోవడానికి మరో ప్రధాన శత్రువు నారుమడిని ఆశించే నల్లి. ఇది కూడా తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో అయితే ఎక్కువగా ఉంటుంది. ఇక మన నారుమడిలో నల్లి సోకిందా లేదా అని ఎలా గుర్తించాలంటే, ఇక్కడ కూడా దూరంగా చూసినప్పుడు మడి అంతా ఎర్రగా అవుతుంది. ఒక నారు యొక్క మొక్కను పీకి చూసినప్పుడు దాని మీద సన్నని పురుగులు తిరుగుతూ కనిపిస్తాయి. మన కంటికి దగ్గరగా పెట్టుకొని చూసినప్పుడు మాత్రమే ఆ సన్నటి నల్లి కనిపిస్తుంది. ఆ సన్నటి నల్లి ఆకుల మీద ఉండి ఆ యొక్క రసాన్ని పీల్చుకొని తాగడం వల్ల ఆకులన్నీ ఎర్రగా మారి పెరుగుదల కూడా బాగా పడిపోతుంది. ఇక నారు పెరగకపోవడానికి ప్రధాన సమస్యల్లో మరొకటి తెగుళ్ళు అండి. ఆకు ఎండు రోగం కానీ లేకపోతే మనకి అగ్గి తెగులు కానీ ఇటువంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఇటువంటి సందర్భంలో కూడా నారు అంతగా ఆశించినట్లుగా పెరగదు.
ఇక నారుమడి ఆశించినంత ఎత్తు పెరగకపోవడానికి మరో ప్రధాన సమస్య పోషకాల లోపం అండి. మనకి యూరియా కానీ లేకపోతే పొటాష్ కానీ అదేవిధంగా డిఏపి లోపాలు ఉన్నప్పుడు కూడా మనకి ఈ యొక్క నారుమడి పెరగదు. అదేవిధంగా సూక్ష్మ పోషకాలు లోపాలు ఉన్నప్పుడు కూడా నారుమడి అంతగా పెరగదు. నేను ఇక్కడ తెలిపిన అన్ని సమస్యల్లో అన్నీ లేకపోయినా ఏదో ఒకటో రెండో ఉన్నా మీ యొక్క నారుమడి అయితే పెరగదు. సో ఇప్పుడు నారు ఎదగపోవడానికి గల అన్ని సమస్యలకు పరిష్కారం ఒకేసారి తెలుసుకుందాం. నాలుగు మూలలు నీరు సమానంగా వెళ్ళేలా బాగు చేసుకున్న తర్వాత మొక్క చల్లే రోజు ఎకరం నారుమడికి 2 కేజీల డిఏపి, 2 కేజీల యూరియా, 1 కేజీ పొటాష్ చల్లుకోవాలి. మొక్క చల్లిన రోజు నుంచి మరో 15 రోజుల వరకు ఉదయం సాయంత్రం నీళ్లు మారుస్తూ ఉండాలి. నీరు మార్చకపోతే ఆ చన్నీటి ప్రభావం మొక్క మీద పడి మొక్క ఎదగపోవడానికి 100% అవకాశం ఉంటుంది. ఇక మొక్క చల్లిన 15 రోజులకి ఖచ్చితంగా ఒకసారి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. ఈ స్ప్రేయింగ్ ద్వారా నారు పెరగకపోవడానికి సంబంధించిన అన్ని సమస్యలకు చెక్ పెట్టేయచ్చు. ఈ స్ప్రేయింగ్లో ఇటు పురుగులకి, అదేవిధంగా అటు తెగుళ్ళకి, మరోపక్క జింకు లోప సమస్యలకి, పోషకాల లోప సమస్యలను కూడా సవరించవచ్చు. ఈ ట్యాంకీ మందులో ఒక పురుగు మందు, అదేవిధంగా ఒక తెగుళ్ళ మందు, అదేవిధంగా జింకు లోపాన్ని నిర్వహించడానికి 20 గ్రాముల జింక్ సల్ఫేట్ని, అదేవిధంగా 13-0-45ని ఒక 100 గ్రాములు కలిపి, అదేవిధంగా ఫార్ములా 4 కూడా కలిపి ఒక్కసారి స్ప్రేయింగ్ కనుక ఇచ్చుకున్నట్లయితే నారుమడి మీరు వద్దన్నా పెరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే నారు పెరగకపోవడానికి ఉన్న సమస్యలన్నిటికీ మనం ఒకేసారి చెక్ పెట్టాం కనుక డెఫినెట్గా 100కి 100% నారు పెరుగుతుంది. సో ప్రతి రైతు కూడా నారుమడిలో ఈ విధమైన యాజమాన్య చర్యలు పాటించినట్లయితే నారు ఖచ్చితంగా పెరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ అయితే లైక్ చేయండి. మరింత వ్యవసాయ సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నారుమడికి సంబంధించిన అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉన్నా కామెంట్ చేయండి. Thanks for watching.